ఆహారాన్ని సక్రమంగా తీసుకోని వానికి ఏ కోరికలు ఉండవు అని చెబుతుంది భగవద్గీత. అందుకే పరబ్రహ్మ స్వరూపంగా భావించి అన్నం తినేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని చెబుతారు. ఆ నియమాలేంటో చూసే ముందు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కాకులు ముట్టుకున్నది, కుక్క, ఆవు వాసన చూసిన భోజనం చేయకూడదు. పాలన్నం తిన్నాక పెరుగన్నం తినకూడదు. కాళ్లు చాపుకుని చెప్పులు వేసుకుని భోజనం చేయరాదు. భోజనం చేయడానికి ఎడమ చేయి ఉపయోగించరాదు. నిల్వ ఉన్న చల్లారిన ఆహారం తినకూడదు. 10-15 పదార్థాలతో భోజనం కన్నా కూర, పప్పు, పచ్చడి, మజ్జిగతో తీసుకునే ఆహారమే అమృతం. నిలువ పచ్చడిని వయసులో ఉన్నవారు 2 రోజులకోసారి, మధ్య వయసులో వారు వారానికి 2 సార్లు, 40 దాటిన వారు 15 రోజులకోసారి, 50 దాటిన వారు నెలకొకసారి తీసుకోవడం ఆరోగ్యకరం. గ్రహణం రోజున అంటే సూర్యగ్రహణానికి 12 గంటల ముందు, చంద్రగ్రహణానికి 9 గంటల ముందు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. దూడను కన్న తర్వాత పశువు నుంచి 10 రోజుల వరకు పాలు తీసుకోకూడదు. భోజనం మధ్యలో లేవటము, మాట్లాడటము తగదు. అన్నాన్ని వృధా చేయరాదు. ఎంగిలి అన్నాన్ని ఇతరులకు పెట్టరాదు. అతిగా తింటే ఆయుష్షు తగ్గుతుంది. ఆచమన విధి తెలియనప్పుడు భగవంతుణ్ణి స్మరించి భుజించాలి. రోజుకు 2 సార్లు భోజనం చేయాలి. ఈ 2 సార్లు మధ్యలో ఏ ఆహారం తీసుకోకపోతే ఉపవాస ఫలితం లభిస్తుందంటారు. భోజనం చేసేటప్పుడు తూర్పు వైపుకు తిరిగి చేస్తే ఆయుష్షు, ఉత్తరం వైపు తిరిగి భోజనం చేస్తే కోరికలు ఫలిస్తాయి. పడమర, దక్షిణం వైపు తిరిగి భోజనం చేయకూడదని వామన పురాణం, విష్ణు పురాణంలో ఉంది. ఆకుల మీద, ఇనుప పీటల మీద కూర్చుని భోజనం చెయ్యరాదు. మర్రి, జిల్లేడు, రావి, తుమ్మి, కానుగ ఆకుల్లో భోజనం చేస్తే సంపద వృద్ధి చెందుతుంది. మోదుగ, తామర ఆకుల్లో సన్యాసులు మాత్రమే భుజించాలి. ఇప్పటి వరకు చెప్పిన నియమాల్లో ఎన్ని మీరు పాటించారు? ఇక నుంచి మీరు ఈ నియమాలు పాటించాలనుకుంటున్నారా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ మేలు కోరే ప్రతి ఒక్కరికి దీనిని షేర్ చేయండి.